హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముడు వాగు అంటే మీకు ఎవరైనా చెప్తారు. ఆ గుడివాడ వారి స్ట్రీట్లో వనితా షాపింగ్ కాంప్లెక్స్లో చిన్న లాస్ట్ షాప్ అండి మనది. బయట చిన్న బోర్డు కూడా ఉందండి. ఒకవేళ మీరు రాగలంటే స్క్రీన్ మీద ఫస్ట్ నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి కలెక్షన్?
ఇప్పుడు ఫైనల్ మంచి ఆఫర్స్ వచ్చినాయండి. దాంట్లో మనం పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ అన్ని రకాలు షేర్ చేస్తాను. దాంట్లో కొన్ని సేల్స్ ఆఫర్ ఏమో త్రీ అవర్స్ సేల్ కూడా ఉంది items, only three hours sale.
Three hours sale.
ఎందుకంటే items అనేది ఉండవు.
Okay
బట్ ఫస్ట్ ఈ ఐటమ్ చూపించిన తర్వాత లాస్ట్లో చూపిద్దాం మేడం.
ఓకే అండి.
ఇది మా క్రిస్మస్కి మంచి క్లాస్ ఐటమ్ అండి, జార్జెట్ పట్టు.
ఓకే,
ఇదంతా నేత అండి, ప్రింట్ కాదండి. చాలా మంది ప్రింట్ అనుకున్నారు, ఇది నేత అండి. ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి, క్లాస్ ఐటమ్. ఇది పట్టు చీరలో వచ్చే ఒరిజినల్ క్వాలిటీ అండి.
సూపర్ అండి, అసలు చాలా బాగుంది.
బార్డర్కి లేస్ కూడా ఇప్పుడు డిజైనర్ లేస్ ఇచ్చాడండి.
అవును,
ఇవన్నీ రెండు వేల ఎనిమిది నుంచి మూడు వేలు పై రేంజ్ ఐటమ్స్ తెప్పించామండి ఈసారి. బట్ ఏంటంటే మంచి ఆఫర్స్లో ఇస్తున్నామండి. ఎందుకంటే బయట ఈ అన్ని ఐటమ్స్ అన్ని మూడు వేలు పైన ఉంటాయి, మోసపోతున్నారు చాలా మంది షోరూమ్స్లో. సో ఇప్పుడు ఇచ్చే మన స్పెషల్ రేంజ్ అండి. ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం పదిహేను వందల యాభై రూపాయలు madam.
Fifteen hundred fifty rupees.
పదిహేను యాభై హోల్సేల్గా చెప్తున్నాం మేడం అన్ని.
ఓకే, ఇది బ్లౌజ్ వస్తుందండి, వర్కే మొత్తం.
బట్ వర్క్ బ్లౌజ్ అండి మొత్తం ఇది.
ఓకే,
వీటిలో మన దగ్గర కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. అన్ని కొత్త స్టాక్ వచ్చింది అనమాట.
కొత్త స్టాక్.
చూడండి చాలా బాగున్నాయండి కలర్స్.
ఏదైనా పదిహేను యాభై.
ఎంత నేత అండి ఇది. సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఇది yellow, green, violet, Rani, sea green and dark wine.
Okay
Total super colours అండి ఇవన్నీ.
ఓకే, ఏదైనా పదిహేను వందల యాభై రూపాయలు.
శారీ అండి, కలంకారీ శారీ అండి.
ఓకే,
ఇదంతా షిబోరి ప్రింట్ వస్తుందండి.
షిబోరి ప్రింట్ సూపర్, మంచి డార్క్ నావీ బ్లూ మీద అండ్ షిబోరి ప్రింట్తో పాటు కూడా వర్క్ వచ్చిందన్న మనకి.
మొత్తం శారీ వర్క్ వచ్చిందండి. మొత్తం కలంకారీ ఎలిఫెంట్ డిజైన్ అండి.
ఓకే,
శారీ మొత్తం వస్తుంది. ప్యూర్ జార్జెట్ క్వాలిటీ అండి. యాక్చువల్లీ అంటే ఇవన్నీ ఏడు ఎనిమిది వందలు పై రేంజ్ అండి. అలాంటిది మనకి ఛాన్స్ రేట్లు వచ్చిందండి. చూడండి బ్లౌజ్ ఎంత బాగుందో.
బ్లౌజ్
అంత మంచి క్వాలిటీ మనం ఓన్లీ ఎకనామికల్ రేంజ్లో రావాలి, అందరూ కొనగలుగుతారు, ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. అలాంటి రేట్ తెప్పించామండి. ఏ శారీని తీసుకోండి మేడం, ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు మేడం.
ఫోర్ ఫిఫ్టీయా?
ఓన్లీ ఫోర్ ఫిఫ్టీలో మంచి designer blouse, Kalamkari saree, beautiful రంగు, సిక్స్ కలర్స్ అండి. సిక్స్ ఎయిట్ కలర్స్ వస్తాయి చూడండి.
ఓకే,
ఇది చూడండి ఎంత బాగున్నాయో.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. అప్పుడే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి మీకు వీడియోస్ వస్తాయండి, లేకపోతే రావు. మంచి మంచి ఐటమ్స్ అండి. ఏదైనా నాలుగు వందల యాభై రూపాయలు.
శారీ మొత్తం వర్క్ వస్తుందండి. టోటల్ ఎయిట్ బ్యూటిఫుల్ కలర్స్ అండి. సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్ అండి. రీసేల్ ఈజీగా ఆరు యాభై అండి, ఈజీగా అమ్మొచ్చండి.
అవును, ఓకే
కాటన్ శారీస్ అండి. టోటల్గా ప్యూర్ అంటే మీకు గంజి కూడా అవసరం. బెస్ట్ క్వాలిటీ మలై కాటన్ అండి. వీటికి అన్ని ఇక్కడ డిజైన్స్ ఇస్తారు, పోచంపల్లి ఇక్కడ designs.
Okay
Super premium quality. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. ఒకసారి పళ్ళు కూడా చూపిద్దాం.
ఓకే అండి. చక్కగా కాటన్ శారీ అయినా కూడా మన కోసం అయితే ఓపెన్ చేస్తున్నారండి సబ్స్క్రైబర్స్ అందరి కోసము. ఇది వచ్చేసరికి పళ్ళు అండ్ ఇది శారీ.
ప్యూర్ మలై కాటన్ అనేది ఆరు వందలు ఆరు యాభై తక్కువ ఉండదండి. ఇది కూడా మనం అందరూ ఈజీగా రేట్ పర్చేస్ చేసుకోవచ్చు అన్న ఎకనామికల్ రేంజ్ తెచ్చామండి. కేవలం పదకొండు వందలకి మూడు అండి ఓన్లీ.
పదకొండు వందలకి మూడు చీరలు.
మీకు గంజి అనేది అవసరం లేదండి అసలు ఈ చీరలకి, ఇంత ఎకనామికల్ అండి ఇవి. డిజైన్స్ అన్ని పోచంపల్లి డిజైన్స్ అండి.
ఓకే,
చూడండి, మీకు ప్రతి శారీ ఇలా పెడతానండి, మీరు ఈజీగా అర్థమైపోద్ది మీకు ఏ శారీ ఏ డిజైన్ ఎలా వచ్చింది. టోటల్ అన్ని ఇక్కత్ శారీస్ అండి. మలాయ్ కాటన్లో అన్ని ఇక్కత్ డిజైన్స్.
పదకొండు వందలకి మూడు చీరలండి, బంపర్ ఆఫరు. చక్కగా మలై కాటన్ విత్ బ్లౌజ్ అండి.
ఒక్క శారీ కూడా మీకు వదులుబుద్ధి కాదండి, ఎంత కాస్ట్లీ ఐటమ్ అండి. దట్టు అన్ని ప్రీమియం క్వాలిటీ. మొత్తం ఎయిట్ టెన్ డిజైన్స్ అండి.
సూపర్ ఉన్నాయండి.
సూపర్ చార్ట్ అండి. చూడండి ఎంత బాగున్నాయో. అన్ని స్మాల్ డిజైన్స్ ఉన్నాయి, ఇక్కత్ స్టైల్స్ అండి. ఏ వయసు వాళ్ళైనా కట్టుకోవచ్చండి.
ఓకే,
ఇవి designer sarees madam.
Designer sarees.
మనకి ఇప్పుడు స్మాల్ వర్క్ వస్తుంది, చాలా మెత్తగా ఉందండి. ప్యూర్ వెయిట్లెస్ శారీస్ అండి.
ఓకే,
శారీ మొత్తం క్లాస్ వర్క్ వస్తుందండి.
చక్కగా మల్టీ కలర్ కాంబినేషన్ ఉందండి. వర్క్ కూడా సూపర్ ఉంది అసలు. ప్రింట్ డిజిటల్ ప్రింట్ మీద వర్క్.
డిజిటల్ ప్రింట్ మీద వర్క్ వచ్చింది.
ఓకే,
ఓన్లీ మేము ఏంటంటే ఈ ఐటమ్స్ అనేది హోల్సేల్ కాన్సెప్ట్ నడుస్తున్నాము. అన్నీ యాక్చువల్లీ ఆరు యాభై ఏడు యాభై పై రేంజ్ అండి. చీర చాలా పెద్దగా ఉంటాయి. బ్లౌజ్ అండి ఇది.
బ్లౌజ్ వస్తుంది.
అట్లాంటిది మనం ఒక్కటి హోల్సేల్ రకంగానే అమ్మాలని కోరికతో ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తాం మేడం.
ఐదు యాభై.
ఫైవ్ ఫిఫ్టీలో మంచి క్వాలిటీ. దీనిలో కలర్ డిజైన్స్ ఇలా వస్తాయి మేడం. కలర్స్ ఇవి కలర్స్
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ కూడా ఉందండి. కాకపోతే నియర్ బై ఉంటే మాక్సిమం రండి. మీరు వస్తేనే కదా కలెక్షన్ చూసుకుని చక్కగా తీసుకోవచ్చు. ఇక రాలేకపోతే ఎలాగో కొరియర్ చేస్తారు కాబట్టి ఆప్షన్ అయితే యూజ్ చేసుకోండి. నిర్మలా సిల్క్స్ విజయవాడ. ఏదైనా ఐదు యాభై with box packing.
With box అండి.
ఓకే, ఈ కలర్ కూడా బాగుంది అసలు, భలే ఉంది కలర్. ఇది వచ్చేసరికి గ్రే కలర్ అండి. క్యాట్లాగ్ మీద మనకి ఎలా ఉందో సేమ్ అలాగే ఎగ్జాక్ట్ గా ఉంటుందండి saree.
Green colour. So రీసెలర్స్కి ఇవన్నీ బాగా ట్రై అవుట్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇవన్నీ ఏడు యాభై అంటే ఈజీగా ముచ్చాలు. అలాంటి ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర.
అవును, చక్కగా ప్యాకింగ్ లో కూడా ఓపెన్ చేసి చూపించారండి. కలర్స్ అన్ని దగ్గరుండి అయితే చూపిస్తున్నాను. సో ఏదైనా కూడా మనకి ప్రైస్ ఎంత అన్నారు?
Only five fifty madam.
Five fifty. Okay,
ఇవి ఫ్యాన్సీ పట్టు అండి.
ఫ్యాన్సీ పట్టు. ఓకే,
ఇవన్నీ యాక్చువల్లీ లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్. ఇవన్నీ ఏడు ఎనిమిది వందల రూపాయల క్వాలిటీస్ అండి. అయితే ఈ ఐటమ్ విశేషం ఏంటంటే మేడం, మనకి ఇవి సూక్ష్మ రూపాల్లో వచ్చినాయి.
సూక్ష్మ లోపాలు,
నాకంటే చూడండి, ఇప్పుడు ఒక శారీ ఓపెన్ చేస్తాను, కానీ డ్యామేజ్ మాత్రం ఎక్కడే రావచ్చు. అది మాత్రం మీరు యాక్సెప్ట్ చేసి వెళ్ళండి, ఎందుకంటే మనకి ఆ లెక్కనే వచ్చింది. ఇది వచ్చి బ్లౌజ్ మేడం,
బ్లౌజ్ పార్ట్ బుటీ వచ్చిందండి. హ్యాండ్స్ కి కూడా బార్డర్ కట్ చెంగు వచ్చింది, లైన్స్, చిన్న సూక్ష్మ లోపాలండి.
చూడండి. కానీ ఇది చూడండి, ఈ శారీ మాత్రం అలా కానీ నేను గ్యారంటీగా చెప్తున్నాను, మీరు హోల్ కూడా రావచ్చండి.
ఓకే
ఇంత క్లియర్ కట్గా చెప్తున్నాను, ఎందుకంటే ఇవన్నీ ఎనిమిది వందలు తొమ్మిది వందల రూపాయల క్వాలిటీ అండి. ఇది ఓన్లీ త్రీ అవర్స్ సేల్, అంటే ఓన్లీ పన్నెండు గంటల నుంచి మూడింటి వరకే అండి సేల్. తర్వాత మనకి స్టాక్ ఉండవు.
okay
దానికోసం మేము ముందుగానే చెప్పేస్తాం, ఎందుకంటే మీరు ఇంత దూరం చూస్తారు, స్టాక్ అడుగుతారు, ఉండవు. ఆన్లైన్ కూడా ఇవ్వమండి, షిప్పింగ్ కూడా చేయమండి, ఎందుకంటే మేము సప్లై చేయలేము.
okay,
ఓన్లీ నా దగ్గర హండ్రెడ్ శారీస్ వచ్చింది మేడం గారు. సో చాలా మందికి ముందే చెప్పేస్తాను, ఈ మా షాప్లో ఎవరైనా వస్తే ఓన్లీ ఫైవ్ శారీస్ కన్నా ఎక్కువ ఇవ్వను. ఇప్పుడు ఇచ్చే మన షాకింగ్ అండ్ షేకింగ్ రేట్ ఏంటంటే, ఏ శారీని తీసుకున్నాను కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు, only one ninety nine madam.
one ninety nine. God, అసలు చాలా తక్కువ ప్రైస్ అండి.
చూడండి ఐటమ్ చూస్తే,
వావ్,
సో ఇట్లాంటి ఐటమ్ కావాలంటే మీరు తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే మాకు అలాంటి హాట్ కేక్ ఐటమ్స్ వీడియో మేము చూపెట్టగలుగుతాము. లేకపోతే ఈ ఐటమ్ అనేది మన దగ్గర రావు.
అసలు నూట తొంభై తొమ్మిది రూపాయల నమ్మలేకపోతున్నామండి ప్రైస్. చూస్తున్నారు కదండి, మొత్తం వీవింగ్ స్టైల్ అసలు పట్టు శారీస్ అండి. సూపర్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి మీకు వీడియోస్ వస్తాయండి, లేకపోతే రావండి.
డ్యామేజ్ మాత్రం కంపల్సరీ వస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ శారీకి నేను క్లియర్ కట్గా చూపిస్తున్నాను, ఎందుకంటే నాకు అలాంటి టెన్షన్స్ అవుతుంది. చూడండి, ఇది ఒక దారం పోయింది.
అవును,
సో ఏమైనా రావచ్చండి, నేను క్లియర్ కట్గా వచ్చి చెప్తున్నాను. ఎందుకంటే ఈ రేట్లో ఓన్లీ మన ఏంటంటే ఒక ఐటమ్ అనేది తక్కువలో ఇవ్వాలి మన కోరిక మన కస్టమర్స్కి. ఇప్పటివరకు మన దాకా మీరు అందరూ చాలా రెస్పెక్ట్గా గౌరవంగా మా షాప్లో వచ్చారు, చాలా బిజినెస్ ఇచ్చారు. ఆ ఉద్దేశం మీద మనం చాలా తక్కువలో ఇవ్వాలి. ఏంటంటే ఈ ఓన్లీ ఒక్క కస్టమర్కి ఫైవ్ శారీస్ కన్నా ఎక్కువ ఇవ్వండి. ఓన్లీ ఫైవ్ శారీస్, ఎవరైనా వచ్చినా ఓన్లీ ఫైవ్ శారీస్, ఎందుకంటే అందరికీ రావాలి. మళ్ళీ చాలా మంది వస్తున్నారు, అప్పుడే అయిపోయింది అంటే నేను ఇవ్వలేకపోతాను, కారణం అదే. హండ్రెడ్ శారీస్ అంటే ఓన్లీ త్రీ అవర్స్ సేల్ అండి.
ఓన్లీ త్రీ అవర్సే, కొరియర్ కూడా లేదండి. డైరెక్ట్గా వచ్చి మీరు తీసుకోవడమే. పర్ కస్టమర్కి ఓన్లీ ఫైవ్ శారీసే ఇస్తారంట. వన్ నైంటీ నైన్ రూపీస్ అండి, కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో చూసుకోండి, ఇక ఆర్డర్ని మిస్ అవద్దండి. ఆర్డర్ చేయరు కాబట్టి డైరెక్ట్గా రండి నియర్ బై ఉన్న వాళ్ళు. అందుకే సబ్స్క్రైబ్ చేసుకోవాలండి ఛానల్ని. ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ నోటిఫికేషన్ రూపంలో ఆన్ టైం మీకు వీడియో వస్తుంది కదా, సో చూసుకుని వెంటనే మీరు చక్కగా వచ్చేయొచ్చండి షాప్కి.
దయచేసి రిక్వెస్ట్ అండి, ఆన్లైన్లో ఆర్డర్ ఇవ్వమాకండి, ఎందుకంటే మీరు రెస్పాన్స్గా మేము దీనికోసం.
ఈ ఒక్క ఐటమే ఇవ్వరు, రిమైనింగ్ ఈ వీడియోలో నాలుగు ఐటమ్స్ అయినా ఐదు ఐటమ్స్ అయినా ఆరైనా ఏదైనా ఇస్తారండి.
ఎస్ మేడం.
ఈ ఒక్క ఐటమ్కి మాత్రం ఆన్లైన్ అయితే చేయమంటున్నారు. మళ్ళీ వచ్చి కమెంట్ సెక్షన్లో కొరియర్ ఇవ్వనన్నారు, ఇలా అడగొద్దండి. ఈ ఒక్క ఐటమ్కి అయితే లేదు.
ఇంకోటి ఇది చేయలేమండి మేము. ఇప్పుడు బండిల్ బండిల్ వైజ్గా వచ్చింది, చాలా మంది రీసేల్స్ అడుగుతున్నారు మాకు ఇవ్వండి, బట్ ఏంటంటే మా ప్రాబ్లమ్ని అర్థం చేసుకోండి ప్లీజ్.
ఓకే
డిజైన్స్ చాలా వస్తాయండి, ఒక శాంపుల్గా చూపిస్తాం. ఓన్లీ హండ్రెడ్ శారీస్.
ఓకే,
ఇది చూడండి, ఈ శారీ అనేది మన ఇది వరకు పదకొండు యాభై అమ్మించారండి.
అవును,
ఇది కూడా ఒకసారి చూద్దాం డ్యామేజ్ ఏమొస్తుందా లేదా, ఎందుకంటే నాకు కూడా ఇప్పుడే స్టాక్ వచ్చింది.
ఓకే షూర్. ఓకే, నూట తొంభై తొమ్మిది అన్బిలీవబుల్ ప్రైస్ అండి, రియల్లీ అన్బిలీవబుల్.
నాకంటే ఈ శారీ కూడా ఏందో ఏమి కనిపించలేదండి.
ఏం లేదండి అసలు మీ శారీలో అయితే.
మళ్ళీ నేనంటే హోల్స్తో సహా చెప్పాను, హోల్స్ కూడా రావచ్చు, అంత క్లియర్ కట్గా చెప్తున్నానండి.
షాప్కి వచ్చినా కూడా శారీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తారా లేదా?
లేదు మేడం, ఓపెన్గా చెప్పేస్తాను, అప్పుడు టైం కుదరదు మేడం.
లేదు.
అంటే ఒక్క చీరకు రెండు వందల కోసం మాకు లక్షల రూపాయలు వ్యాపారం, అప్పుడు ఆ టైంలో బిజీగా ఉంటున్నాం. సో మీరు ఓన్లీ క్లియర్గా చెప్తున్నాను, డ్యామేజ్ రా. ఇదిగో ఇంకో మూడు చీరలు కూడా ఓపెన్ చేస్తాను.
మెయిన్ ఏంటంటే అండి, షాప్కి వచ్చినప్పుడు చాలా మంది కస్టమర్స్ ఉంటున్నారు. సో ఒక శారీ అయితే ఓపెన్ చేయరండి, మీకు ఇష్టపడే తీసుకోవాలి.
ఇప్పుడు ఇది చూడండి, ఈ పళ్ళుకి ఇది పోయింది చూడండి,
అవును
శారీ ఎంత బాగుంది. సో ఏమైనా ఇప్పుడు ఈ రెండు చీరలు మాత్రం ఏం లేదు, ఇది మూడో చీర నేను చూసింది.
అవును అవునవును,
సో క్లియర్ కట్గా చెప్పేస్తానండి, ఏడు ఎనిమిది వందల రూపాయల చీరలు మనం ఇంత తక్కువలో ఇవ్వడానికి కారణం అంటే మనకి ఇలా ఇచ్చాడు కాబట్టి. ఇప్పుడు రెండు చీరలు మాత్రం రాలేదు, ఇది మూడో చీర ఓపెన్ చేస్తే కొద్దిగా కనపడింది చూడండి, మొత్తం చీర ఎంత బాగుందో.
సూపర్.
మీరు లాంగ్ ఫ్రాక్స్ అయినా తీసుకోవచ్చు, దేనికైనా తీసుకోవచ్చు. అసలు నేను చెప్తున్నాను కండి, ఇలా ఓన్లీ నా దగ్గర హండ్రెడ్ శారీస్ వచ్చినాయండి అంతే.
అవును, ఇంకెక్కువ లేవు స్టాక్ కూడా.
మనం మనం ఓన్లీ త్రీ అవర్స్ సేల్ పెట్టాం, పన్నెండు గంటల నుంచి మూడింటి వరకే.
చక్కగా టైమింగ్ కూడా అందరికీ వీలయ్యే లీజర్ టైమే ఇచ్చారండి. ఏదో early morning nine to twelve అని అనకుండా ట్వెల్వ్ టు త్రీ అన్నారు. మీరు హ్యాపీగా వీడియో చూసుకొని చక్కగా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి కూడా రావచ్చు.
ఇంకా డిజైన్స్ అన్ని చాలా ఉన్నాయి. జస్ట్ ఒక శాంపుల్ చూపిస్తాను, ఎప్పుడైనా మంచి లేదంత మొత్తం ఓపెన్ చేయడానికి. So limited workers ఉన్నారు.
okay
మీకన్నా మాకు షాప్లో స్టాఫ్ కూడా కావాలండి. ఎవరైనా త్వరగా రెస్పాన్స్ ఇస్తే మేము పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఓకే
ఈ స్టాక్ అని ఇంకా చాలా ఉన్నాయి, రెండు మూడు కట్టలు ఉన్నాయి. మొత్తం మీద నా దగ్గర స్టాక్ హండ్రెడ్ sarees అండి. బాగా ఉన్నాయి మేడం, ఫుల్గా ఉన్నాయి నా దగ్గర అన్ని కంచి పట్టు sarees మేడం.
ఓకే
ఇవన్నీ మన దగ్గర ఏంటంటే లిమిటెడ్ స్టాక్ ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ sarees వచ్చింది మేడం.
ఓకే
ఇవన్నీ పదహారు యాభై, పద్దెనిమిది యాభై అన్ని రకాలు ఉన్నాయి మేడం. సూపర్ లైట్ వెయిట్ అండి, బరువు కూడా ఉండదండి అస్సలు. అలాంటిదండి మనకి సింగిల్ సింగిల్ పీస్ వస్తాయి పట్టు చీరల్లో.
ఓకే దేనికి దానికి ఇక సపరేట్.
చాలా క్లాస్ ఉంది. ఇది వచ్చి పళ్ళు మేడం, శారీ అండి.
ఓకే
ఇవన్నీ మనం పద్దెనిమిది యాభై రెండు వేలు అన్నీ అమ్మింది. ఇప్పుడు ఏంటంటే ఓన్లీ సింగిల్ సింగిల్ పీసెస్. ఈ పండక్కి పట్టు చీరలు అనేది అన్నీ రావచ్చు అనమాట. నైంటీ నైన్ పర్సెంట్ ఎవరైనా ఈ రేట్లో అంటే ఈజీగా కొనొచ్చు. మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీని తీసుకుని మేడం కేవలం eight ninety nine
eight ninety nine కంచిపట్టు
కంచిపట్టు, only one day sale.
One day sale ఇది కూడా. ఓకే
చూడండి కలర్ డిజైన్స్ చూపిస్తాను మీకు. బార్డర్ ఫస్ట్ చూపెట్టి ఇలా పెడతాను, మీకు ఈజీగా ఉంటుంది.
ఓకే
కొన్నిటికేమో బార్డర్తో సహా అర్థమైపోతుంది. ఈ
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. లైట్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్నీ ఉన్నాయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి అండి. అప్పుడే సబ్స్క్రైబ్ చేసినట్లు. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి మన ఛానల్లో వీడియోస్ వస్తాయండి, లేకపోతే రావన్నమాట. సూపర్ అండి అసలు.
డిజైన్స్ ఒక్క నలభై యాభై డిజైన్స్ వస్తాయండి మొత్తం.
ఓకే
ఇవి సూరత్ ప్రోడక్ట్ కాదండి, టోటల్గా పట్టు చీర ప్రోడక్ట్ అండి. సూరత్ ప్రోడక్ట్కి ఇది గాజులు గుచ్చుకుంటుందండి మీకు. ఈ దారాలన్నీ పట్టు చీరలు బయట వచ్చేస్తాయి.
ఓకే
ఇవి షట్టర్లెస్ లూమ్స్ అంటే హ్యాండ్లూమ్స్, వీటికి రావండి.
ఓకే
పట్టు చీర నేతకి ఎప్పుడు రాదండి. ఇంత ఒరిజినల్ ప్రోడక్ట్ అమ్మా ఇదంతా.
అసలు sarees మామూలుగా లేదండి. ఏదైనా ఎనిమిది తొంభై తొమ్మిది.
ఎస్ మేడం, చూడండి ఒక్కటి మించిన ఒక్కటి కలర్స్ వస్తాయండి మీకు.
ఏవైనా తీసుకోవచ్చండి చక్కగా ఎనిమిది తొంభై తొమ్మిది, eight ninety nine rupees. Courier కావాలన్నా చేస్తారండి, సింగిల్ ఐటమ్ అయినా. ఇది కూడా మనకి కొంతమంది ఇప్పుడు హాఫ్ శారీ ఫంక్షన్ కి కూడా లాంగ్ ఫ్రాక్స్ కి, సారీ అంటే లెహంగా పర్పస్ కి, హాఫ్ శారీ ఫంక్షన్ కి ఇట్లా యూజ్ చేస్తున్నారండి. ఇలా కంచిపట్టు శారీస్ తీసుకుని. సో ఈ టైప్ కూడా తీసుకోవచ్చండి. ఏదైనా ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. And only one day sale అండి. చూసిన వెంటనే రావాల్సిందే షాప్ కి. లేదు అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి ప్రీ పేమెంట్ చేస్తే శారీ అయితే ఉంచుతారండి, మీకు కొరియర్ చేసేస్తారు. ప్రాబ్లం ఎలాంటి ప్రాబ్లం ఉండదు. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే మోస్ట్ welcome అండి.
ఇవి వన్ డే ఎందుకంటే అండి, రెండో రోజు ఇవన్నీ రేంజ్ వెయ్యి యాభై తక్కువ ఉండవండి మా దగ్గర. క్లియర్ కట్గా చెప్తానండి. మళ్ళీ ఏంటంటే మీరు వచ్చి ఏనండి ఎయిట్ నైన్టీ నైన్ ఇవాళ వెయ్యి యాభై అంటే అది కంపెనీ తరఫున వచ్చింది. ఇవన్నీ కంపెనీ తరఫున వచ్చిందని వన్ డే సేల్ ఇస్తున్నారు వాళ్ళు మనకి. సో మేము ఆ ప్రకారం అమ్ముకుంటున్నాం. చూడండి, మీకు బార్డర్తో సహా కూడా ఇంత ఇంత క్లియర్గా చూపిస్తాను, రెండు నిమిషాలు లేట్ అయినా సరే. చాలా వర్త్ఫుల్ ఐటమ్ అండి ఇవన్నీ.
ఎనిమిది తొంభై తొమ్మిది. అసలు బిగ్ బోర్డర్స్ భలే వచ్చాయండి. వీటిలో స్మాల్ బోర్డర్స్ కూడా ఉన్నాయి. మనకు వచ్చే వెడ్డింగ్ సీజన్కి అయినా పార్టీ వేర్ పర్పస్ అయినా తీసుకోవచ్చండి. మళ్ళీ ఇలాంటివి అయితే దొరకవు. ఇవే కదండి మనకి షోరూమ్స్ లో చాలా ఎక్కువ ప్రైస్ పెట్టి సేల్ చేస్తూ ఉంటారు.
చూడండి, ఇవి రెండు వేల ఐదు వందలు అమ్మింది. ఇది కూడా మనకి ఈ రేంజ్లోనే ఇచ్చారండి.
Okay,
అంటే ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ శారీస్ ఇస్తున్నారు మేడం, ఎక్కువ రావట్లా.
eight ninety nine.
అది ఏదైతే వన్ డే అమ్మాలంటే చాలా ఈజీగా అయిపోతుంది మన దగ్గర. క్రీమ్ కలర్ అండి, చాలా చక్కగా ఉందండి, క్లాస్. ఈ క్రిస్మస్కి ఈ క్రీమ్ కలర్ అంటే చాలా బాగా కనిపిస్తుందండి.
సూపర్ అండి. అసలు స్మాల్ బార్డర్ అసలు చాలా బాగుందండి ఈ శారీ, భలే ఉందండి. లైట్ షేడ్స్ కూడా ఉన్నాయి. ఇదైతే అసలు బిగ్ బార్డరు, హాఫ్ శారీకి అయితే మామూలుగా ఉండదండి లుక్ మనకి కస్టమైజ్ చేశాక.
చూడండి, ప్రతి శారీ అనేది మీకు బిగ్ బార్డర్ సహా చూపిస్తానండి. చూడండి ఇంత క్లియర్ కట్గా. ఇవి స్మాల్ బార్డర్ అండి,
ఏదైనా ఎనిమిది తొంభై తొమ్మిది.
సిల్వర్,
ఓకే,
చాలా క్లాస్ లుక్ అండి ఇది.
వావ్.
సో ఇవన్నీ కలర్స్ అండి. ప్రజెంట్ ఇప్పుడు లిమిటెడ్గా చూపిస్తున్నాను. షాప్లో వస్తే మనం చాలా డిజైన్స్ వస్తాయండి వీటిలో.
ఓకే,
ఇదిగోండి, చాలా క్లాస్ ఐటమ్స్ అండి ఇవన్నీ.
ఏదైనా ఎనిమిది తొంభై తొమ్మిది.
Yes madam.